ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. జై శ్రీరామ్, జై హనుమాన్. హనుమ అవతార లీలా రహస్యంలో ఈరోజు హనుమ నవావతారాల గురించి తెలుసుకుందాం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఏ దైవమైనా ముఖ్యంగా రెండు ప్రయోజనాల కోసం అవతారాలెత్తడం జరుగుతుంది. భగవద్గీతలో చెప్పడం జరిగింది ఇలా. అలాగే శ్రీ ఆంజనేయుడు కూడా దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అనే రెండు ముఖ్య ప్రయోజనాల కోసం 9 అవతారాలు ఎత్తాడు. ఆ 9 అవతారాలు ఏంటంటే శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి, శ్రీ వీరాంజనేయ స్వామి, శ్రీ వింశతి భుజాంజనేయ స్వామి, శ్రీ పంచముఖాంజనేయ స్వామి, శ్రీ అష్టాదశ భుజాంజనేయ స్వామి, శ్రీ సువర్చలాంజనేయ స్వామి, శ్రీ చతుర్భుజాంజనేయ స్వామి, శ్రీ ద్వాత్రింశద్భుజాంజనేయ స్వామి, శ్రీ వానరాకారాంజనేయ స్వామి. పరాశర సంహితలో ఇలా ఉన్నాయండి. హనుమ పాముకోళ్ల ధారణ మర్మం గురించి తెలుసుకుందాం. మంచి రూపవంతులు, నవయవ్వన యువతులు రంగురంగుల పుష్పాలంకారాలతో, సర్వాభరణములతో, సెంటు గుబాళింపులతో శోభాయమానంగా అలంకృతులైనప్పుడు చూసిన పురుషులకు చూపు, స్పర్శ, అనుభూతులతో మనస్సు కామంతో చలించి వికారం చెందవచ్చు. ఆ సమయంలో స్ఖలనా దోషం జరగవచ్చు. భీష్ముడు కాశీరాజు కుమార్తెల స్వయంవరం నాడు సమస్త రాజులను ఓడించి రూపవంతులైన రాజపుత్రికలను తన సోదరులకు వివాహం చేయుటకు రథం మీద తన ప్రక్కన కూర్చోపెట్టుకుని తీసుకొస్తుండగా ఆయన మనస్సు కొంచెం చలించినట్లు ద్రౌపదితో చెప్పాడు. అంతటి మహానుభావునికే ఇంద్రియ నిగ్రహ లోపం జరిగింది. ఈ దోష నివారణకు మన ప్రాచీన మహర్షులు శాస్త్రీయంగా శరీరమును శోధించి కాళ్ల బొటన వేలు, రెండవ వేలు మధ్య కామనాడులు ఎక్కువగా ఉద్రేకముగా ఉన్నట్లు కనుగొన్నారు. అచ్చట ఒత్తిడి వలన కలిగిన ఆ రెండవ వేలు మధ్య కాళ్ల బొటన వేలు, రెండవ వేలు మధ్య కామనాడులు ఎక్కువగా ఉద్రేకంగా ఉన్నట్లు కనుగొన్నారు. అచ్చట ఒత్తిడి కలిగితే కామోద్రేకము తగ్గుతుంది, స్ఖలన దోషం జరగదు. పాముకోళ్లు ఆ రెండు వేళ్ల మధ్య భాగమును ఒత్తిడి కలిగిస్తాయి, కామోద్రేకము తగ్గుతుంది. అందువలనే బ్రహ్మచారులు ఎల్లప్పుడూ పెళ్లి కుమారునికి వివాహ కాలంలోనూ పాకోళ్ల ధారణ ఏర్పాటు చేశారు. ఆ మహాజ్ఞాని బ్రహ్మచారి హనుమంతుడు పావుకోళ్ల ధారణ మర్మము ఇదే. ఇది మన మహర్షుల మేధాశక్తికి గీటురాయి. సింధూర ప్రాశస్త్యం గురించి తెలుసుకుందాం. ఈశ్వరునకు భస్మం వలె, జగన్మాతకు కుంకుమ వలె శ్రీ ఆంజనేయ స్వామికి సింధూరము ఎంతో ప్రీతికరమైంది. సింధూరంతో వారిని పూజించినా, విగ్రహానికి పూసినా త్వరలో ప్రసన్నులవుతారు. భక్తుల కోరికలు నెరవేరుతాయి. దిగ్విజయం కలుగుతుంది. సమస్త బాధలు తొలగుతాయి. స్వామివారికి సింధూరం ప్రీతికరం కావడానికి కారణం కొన్ని పురాణ గాథలున్నాయి. శ్రీరామ పట్టాభిషేకం అప్పుడు సీతారాములు హనుమంతునకు బ్రహ్మ విద్యను ఉపదేశించారు. అందుకు ముందుగా పవిత్రతకై సీతామాత ఆంజనేయుని మీద సింధూరం చల్లింది. అదీ కాక శ్రీరాముల వారు సుగ్రీవ అంగదాది వానరులకు బహుమతులొసంగి ఆంజనేయునకు అతి విలువైన ముత్యాలహారం ఇచ్చారు. ఆ ముత్యాలలో రామస్వరూపం గాని రామనామం గాని లేవని, ఆ హారం తనకు వద్దని హనుమ నిరాకరిస్తాడు. అప్పుడు సీతామాత తన పాపిటలోని సింధూరాన్ని తీసి మారుతికి బహూకరించి, హనుమ, ఇది నాకు ముఖ్యమైన సౌభాగ్య చిహ్నం. నేను దీనివల్లనే సర్వసౌఖ్యాలు ఆనందాలు అనుభవిస్తున్నాను. ఈ ముత్యాలు, రత్నాలు, సువర్ణాభరణాలు కంటే ఈ సింధూరాన్నే నేను ఎక్కువగా ప్రేమిస్తానని కూడా చెప్పింది. ఆ మాతృమూర్తి వ్యాఖ్యలు విశ్వసించి భక్తితో స్వీకరించాడు సింధూరాన్ని మారుతి. ఒకనాడు అయోధ్యలో ఆంజనేయస్వామి రామసేవ చేస్తూ రాత్రి పొద్దుపోయే వరకు శ్రీరామప్రభు వారి శయనాగారంలో ఉన్నాడు. సీతామాత వచ్చి రాత్రి శయనాగారంలో ఎవరూ ఉండకూడదని హనుమను వెళ్ళమన్నది. అయితే మీరెందుకుంటున్నారు అని మారుతి ప్రశ్నిస్తే ఆమె పాపిట నుండి సింధూరం తీసి దానివల్లనే శ్రీరాముని సన్నిధిని ఉండటానికి అధికారం కలిగి ఉన్నది అంది. అది విని హనుమ మరునాడు ఉదయం గంగ సింధూరాన్ని నూనెలో కలిపి శరీరమంతా లేపనం చేసుకుని రాజదర్బారుకు వచ్చాడు. సభాసేనులందరూ విచిత్రంగా చూశారు. ఇదేమిటని రామచంద్రుడు అడిగితే, పాపిటలోని కొంచెం సింధూరం ఉండటం చేతనే మీ దగ్గర ఎల్లప్పుడూ ఉండటానికి అధికారం అమ్మకు కలిగింది. ఎల్లప్పుడూ మీ సాన్నిధ్యంలో ఉండటానికి సింధూరం ఇట్లా శరీరమంతా రాసుకున్నాను అన్నాడు. ఆ మాటకు శ్రీరామచంద్ర ప్రభువుల వారు ఎంతో ఆనందించి, హనుమ, ఈరోజు మంగళవారం కావటం వల్ల నిన్ను ఏ భక్తులు మంగళవారం సింధూరంతో పూజిస్తారో వారి కోరికలు నెరవేరుతాయి, వారికి భోగ భాగ్యాలు కలుగుతాయని దీవించాడు. ఆనాటి నుండి అంజనానందన్ని మంగళవారం నాడు సింధూరంతో పూజించే ఆచారం వచ్చిందని నానుడి. అర్జునుని గర్వభంగం. ఆంజనేయార్జునులు కలుసుకున్నట్టు తటస్థపడింది. నా కృష్ణుడు గొప్పవాడని, నా రాముడు గొప్పవాడని పరస్పర వాదోపవాదాలు చెలరేగాయి. రాముల వారు గొప్పవాడైతే సముద్రంపై శరసేతువునెందుకు నిర్మించలేకపోయాడు అన్నాడు అర్జునుడు. దానికి ఆంజనేయులు, పార్థ, శరసేతువు విశేష భారాన్ని భరించలేదు. నేను కాలు మోపితేనే భగ్నమైపోతుంది. అనంతమైన సైన్యం దాటాలి కదా, అందుకే రాముల వారు శరసేతువు నిర్మించలేదని చెప్పాడు రాముని శక్తిని సమర్థిస్తూ హనుమ.
వానర భారాన్ని భరించగలిగేటంతటి శరసేతువును నిర్మించలేని వాడన్న మాట రాముడు అని అర్జునుడు పరిహాసంగా మాట్లాడి అంతటితో పోనివ్వక, నువ్వు కాలు మోపితేనే శరసేతువు భగ్నమైపోతుందన్నావు. నేను శరసేతువు నిర్మిస్తాను, నీ వెళ్ళి భగ్నం చేయి చూస్తాను అని ప్రగల్భాలు పలికాడు అర్జునుడు. ఆంజనేయుడు భగ్నపరుస్తాను నిర్మించమన్నాడు. కృష్ణుని స్మరించి వెంటనే శరసేతువును నిర్మించాడు అర్జునుడు. అది భగ్నం కాకుండా కృష్ణుడు కూర్మావతారం అంటే తాబేలు అవతారం ధరించి ఆ శరసేతువు క్రింద అనువుగా ఉన్నాడు. ఆంజనేయ స్వామి ఉగ్రరూపంతో పాదాంగుష్టంతో దాన్ని నొక్కాడు. కానీ విరగలేదు, కదలలేదు. శక్తినంతా ఉపయోగించి చూశాడు, లాభం లేకపోయింది. సీతారాములను స్మరించాడు. కారణం అర్థమైంది. క్రింద చూడగా తాబేలు రక్తం కక్కుతోంది. ఆ రక్తంలో శ్రీరామచంద్రుల వారి దర్శనమైంది. భక్తితో వెంటనే సేతువు దిగి ఆ రక్తమంతా తన శరీరం నిండా పూసుకున్నాడు. అందుకే ఆంజనేయ స్వామి ఆ రక్తం రంగు కలిగిన గంగ సింధూరం అంటే ప్రీతి. దానితో పూజించినా దానిని విగ్రహమునకు పూసినా ఆనందించి ప్రసన్నుడవుతాడు. గంగ సింధూరము వైజ్ఞానిక. గంగ సింధూరము తైలముతో కలిపి లేపన చేసిన చర్మరోగములు హరిస్తాయి. నేతితో కలిపి లేపనం చేసిన గాయాలు మాంతాయి. కొబ్బరి నూనెతో తేనె మైనం కరిగించి అందు గంగ సింధూరము చేర్చి చల్లారిన పిదప వ్రాసిన కురుపులు, గజ్జి, కుష్టు, వ్రణములు మొదలగు రక్తదోష జనిత రోగములు హరిస్తాయి. భీముడి గర్వభంగం గురించి తెలుసుకుందాం. పాండవులు కపటద్యూతంలో ఓడిపోయి అరణ్యవాసం చేస్తున్నారు. ఒకరోజు భీముడు పాంచాలితో కూడి ప్రకృతి శోభ తిలకిస్తూ ఆనందంతో విహరిస్తున్నాడు. అప్పుడు సువర్ణ ఛాయ కలిగిన సహస్రపత్ర కమలం ఒకటి గాలికి ఎగిసివచ్చి వారి ముందు పడింది. దాని పరిమళం మంచి వాసనతో గుబాళించింది. అప్పుడు ద్రౌపది ఆ కమలమును చేబూని, నాథ, ఈ కమలం నా హృదయాన్ని ఆకర్షించింది. ఇట్టి పుష్పాలు ఇంకా కొన్ని తెచ్చి నాకు ఆనందం చేకూర్చమని కోరింది. అతడు ఆమె కోరిక తీర్చడానికి పుష్పం ఎగిరి వచ్చిన దారి వెంట ఉత్సాహంగా బయలుదేరాడు. గంధమాదన పర్వతం చేరాడు. అడ్డం వచ్చిన వన్యమృగాలను సంహరిస్తూ గట్టిగా తన శంఖాన్ని పూరించాడు. ఆ గంధమాదన పర్వతముపై స్థిర నివాసుడయ్యున్న ఆంజనేయుడు ఆ శంఖారావాన్ని విన్నాడు. శంఖారావం చేసినవాడు తన తమ్ముడు భీముడని గ్రహించాడు. తన సోదరుని బలపరాక్రమములు పరీక్షించాలని అతని పయనించు దారికి అడ్డంగా తన వాలమును పరిచి శిలాఫలకంపై పవళించాడు. దారికి అడ్డంగానున్న వాలాన్ని నిద్రిస్తున్న మారుతిని చూసి భీముడు కోపంతో సింహనాదం చేశాడు. ఆ ధ్వనికి హనుమ నెమ్మదిగా కండ్లు తెరిచి భీమును చూసి, నాయనా, నీవెవరవు? నాకెందుకు నిద్రాభంగం చేశావన్నాడు. అప్పుడు భీమసేనుడు, ఇలా దారికి అడ్డంగా నీ వాలాన్ని వేశావేం? తొలగించుమని గద్దించాడు. అప్పుడు మారుతి వినయంగా, నేను వృద్ధుడను, లేవలేను. నా తోకను ప్రక్కన పెట్టి ప్రక్కకు నెట్టి వెళ్ళమని చెప్పాడు. మారుతి పలుకలు విని భీముడు నిర్లక్ష్యంగా వాలాన్ని ప్రక్కకు నెట్టడానికి ప్రయత్నించాడు. వాలం కదల్లేదు. తన యావత్ శక్తిని వినియోగించి ప్రయత్నించాడు. అయినా వాలం కొంచెం కూడా కదల్లేదు. అప్పటికి భీముడు ఈ కపి సామాన్యుడు కాదని గ్రహించి చేతులు జోడించి నమస్కరించి, అయ్యా, మీ సామర్థ్యం తెలియక నిర్లక్ష్యంగా మాట్లాడాను. తమ పరిచయ భాగ్యం కలిగించమని వినయంగా వేడుకున్నాడు. అప్పుడు పవనసుతుడు చిరునవ్వు నవ్వి, భీమసేన, నేను హనుమంతుడను, నీ సోదరుడను అని వాత్సల్యంగా చెప్పాడు. అప్పుడు భీముడు అమితానందంతో హనుమంతుని నిజరూపం చూపించమని కోరాడు. వెంటనే ఆ మహా తేజశాలి హనుమంతుడు తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. భూమి ఆకాశాలు ఆవరించియున్న ఆ భయంకర రూపాన్ని చూడలేక ఉపసంహరించమని ప్రార్థించాడు భీముడు. కురు పాండవ సంగ్రామంలో తమకు విజయం కలిగేటట్లు వరమీయమని వేడాడు. అప్పుడు వాయునందనుడు ప్రేమతో, భీమసేన, నీవు నన్ను తలుచుకుని యుద్ధం చెయ్యి. అర్జునుని రథ పతాకంపై నుండి మీకు విజయం చేకూర్చుతానని అభయమిస్తాడు. బొట్టు యొక్క ప్రాశస్త్యం. స్త్రీ పురుషులకు సౌభాగ్య చిహ్నం. శుభకార్యానికి బొట్టు పెట్టి పిలవడం మన సత్సాంప్రదాయం. స్త్రీ యొక్క నుదుట బొట్టు తాను ఐదవతనం కలిగి ఉందని గుర్తించడానికి ఒక మధురమైన చిహ్నం. మన సాంప్రదాయాలలో బొట్టు పెట్టి అతిథులను సాగనంపే గొప్ప సంస్కృతి మనది. లలాటమునకు అధిదేవత బ్రహ్మ. మన హృదయ కోశంలోని జీవుడు సాకారుడగు బ్రహ్మ ఇరువురు జ్యోతిస్వరూపులే. జ్యోతి ఎరుపుగాన ఎరుపు రంగు బొట్టు పెట్టుట ఆచారము. ఎవ్వరి మత సాంప్రదాయం ప్రకారం వారు తిలకధారణ చేస్తారు. బొట్టు ధారణలో ఆధ్యాత్మిక వైజ్ఞానిక విలువలున్నాయి. ఆధ్యాత్మికత ఏంటంటే, జీవుడు జాగ్రత్త అవస్థలో భ్రూమధ్యమందు ఆగ్నేయ చక్రంలోనూ, స్వప్నావస్థయందు కంఠస్థానంలోనూ, విశుద్ధంలోనూ, సుషుప్తిలో హృదయంలోని అనాహతంలోనూ సంచరిస్తుంటాడని సాంఖ్యం చెబుతోంది. భ్రూమధ్యమందు జీవుని చిహ్నంగా బొట్టు ధరించాలి. ఈ కారణంగానే పసిపిల్లలు నిద్రిస్తున్నప్పుడు జీవుడు లలాటం నందు ఉండడు కనుక బొట్టు పెట్టరు. భర్తృహీనుల జాగ్రత్త అవస్థలో ఉన్నవారి ఇంద్రియములకు అది జాగ్రత్త అవస్థ కాదు. అందువలన వారికి బొట్టు నిషేధించారు. అట్టివారు ఆరోగ్యప్రదమైన ఆధ్యాత్మిక విలువయున్న భస్మం ధరించాలి. భస్మము అనగా భగవంతుడు అన్నీ నశింపగా మిగిలున్నది భస్మము. అంతా నశింపగా మిగులువాడు భగవంతుడే కదా. అదే భస్మధారణ యొక్క ఉద్దేశం. ఆధ్యాత్మిక రహస్యం తెలియకపోయినా ఆచారంగా పెడుచున్నారు. జై శ్రీరామ్, జై హనుమాన్. ఇంకా కొన్ని విషయాలు రేపటి రోజున తెలుసుకుందాము.